Mathuvadalara 2 సినిమాకి మంచి టాక్ అయితే వచ్చింది. సత్య ఇరగొట్టేశాడని, కామెడీతో పిచ్చెక్కించాడని ఆడియన్స్ పొగిడేస్తున్నారు. ఈ సినిమాకు సత్యనే హీరో అని అంటున్నారు. ఇక mathuvadalara 2 మీద మంచి బజ్ ఏర్పడడం, దానికి తగ్గట్టుగా మంచి ప్రమోషన్స్ చేయడంతో అందరి దృష్టి పడింది. ఈ సీక్వెల్ మీదున్న హైప్ని తగ్గట్టుగా మంచి ఓపెనింగ్స్ వచ్చినట్లుగా కనిపిస్తుంది. ఈ మూవీకి మొదటి రోజే 5 కోట్లకు పైగా గ్రాస్ వచ్చింది. మత్తు వదలరా సినిమాతో శ్రీ సింహ ఇండస్ట్రీకి పరిచయమైన సంగతి తెలిసిందే. కీరవాణి తనయుడుగా శ్రీ సింహ చేసిన ఈ చిత్రంలో కమేడియన్ సత్య హైలైట్ అయ్యాడు. రితేష్ రాణా దర్శకుడిగా మొదటి చిత్రంతోనే విజయం అందుకున్నాడు. అలా మొదటి ప్రయత్నంలోనే అంత భారీ విజయాన్ని అందుకోవడంతో ఈ సీక్వెల్ మీద అంచనాలు పెరిగిపోయాయి. దానికి తగ్గట్టే mathuvadalara 2 కూడా తెరకెక్కించారు. ఈ రెండో పార్ట్లోనూ కమేడియన్ సత్య హైలైట్ అయ్యేలా కనిపించాడు. టీజర్, ట్రైలర్ చూసి మొదటి పార్ట్లో సత్య ఎంతగా నవ్వించాడో అంతకు మించి ఇందులో నవ్వించేలా కనిపించాడు. అంచనాలకు తగ్గట్టే mathuvadalara 2 అందరినీ ఆకట్టుకుంది. నిన్న విడుదలైన ఈ సినిమా థియేటర్లు నవ్వుల పంట పండించింది. కమెడియన్ సత్యను అందరూ ప్రశంసిస్తున్నారు. బ్రహ్మానందం, సునీల్ తర్వాత సత్య టాలీవుడ్ను నవ్విస్తాడని, టాలీవుడ్లో ఇక తన రాజ్యం ఉంటుందని, తనే కామెడీ కింగ్ అని అంటున్నారు. సత్య ఈ సినిమాని తన భుజం మీద మోసాడని పొగిడేస్తున్నారు. సత్యని ఈ సినిమాకి హీరో అని అందరూ ప్రశంసిస్తున్నారు. mathuvadalara 2 ఇప్పుడు బ్లాక్ బస్టర్గా నిలిచేలా కనిపిస్తుంది. ఈ వీక్కి ఈ సినిమా విన్నర్ అయ్యేట్టు కనిపిస్తుంది. ఇప్పటికే డే 1 కలెక్షన్లు చూస్తే విన్నర్ అవుతుందని అర్థమవుతుంది. ఈ సినిమాకి మొదటి రోజు కళ్ళు చెదిరే కలెక్షన్స్ వచ్చాయి. ఈ వారం విడుదలైన అన్ని సినిమాల్లోకెల్లా mathuvadalara 2 బ్లాక్ బస్టర్గా నిలిచి ముందుకు వెళ్తుందనిపిస్తోంది. ఈ సినిమాకి మొదటి రోజు 5.3 కోట్ల గ్రాస్ వచ్చిందట. మొదటి రోజు ఈ రేంజ్ కలెక్షన్ చిన్న సినిమాకి రావడం అంటే మామూలు విషయం కాదు. చూస్తుంటే మున్ముందు ఈ సినిమాలు లాభాల బాట పట్టేలా కనిపిస్తుంది. ఇక mathuvadalara 2 బ్లాక్ బస్టర్గా రికార్డులు క్రియేట్ చేయడం ఖాయం అనిపిస్తుంది. దేవర వచ్చే వరకు ఇలాంటి చిన్న సినిమాలు box office వద్ద సందడి చేస్తూనే ఉంటాయనిపిస్తుంది.